10th phase of mobile recovery Mela పెడుతున్నాము, పెట్టగలము. ఈరోజు 625 mobile phones మీ అందరికీ రిటర్న్ చేయడం జరుగుతూ ఉన్నాయి. మీ అందరి నుంచి ఒకటి రిక్వెస్ట్ ఉంది. First of all, don't lose the mobile phone next time. Second, ఎలా మీరు పోలీస్ మీద నమ్మకం పెట్టి పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు, లేకపోతే CEIR website మీద లాస్ట్ మొబైల్ ఫోన్ సంబంధించి కంప్లైంట్ రేస్ చేశారు, లేకపోతే లోకల్ పోలీస్ స్టేషన్ దగ్గర వెళ్ళి ఇది కంప్లైంట్ ఇవ్వడం జరిగింది, అది ఇన్ఫర్మేషన్ మీ ఊరు అందరికీ, మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ తెలియజేయండి, so that they can also trust the police department and we can recover more such mobile phones in the future. At the same time, ఇది టెక్నాలజీ బాగా మనం ఇప్పుడు వాడుకుంటున్నాము. Because of that we are getting all this success. మీ అందరికీ తెలుసు, you might have used CEIR portal or phone number for registering the complaint. కానీ at the sake of repetition నేను మళ్ళీ చెప్తున్నాను, ఒకటి వెబ్సైట్ ఉంది given by Government of India called ceir.gov.in. అందులో ఎవరికి మొబైల్ ఫోన్ పోతే, any theft, any lost mobile phones, వాళ్ళు డైరెక్ట్లీ ఆ వెబ్సైట్ దగ్గర వెళ్ళి ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఈ కంప్లైంట్ రేస్ చేసుకోవచ్చు. మేబీ మనకి 1-2 మంత్స్ పడుతుంది, but we will 100% recover your mobile phones and give back to you.
ఈరోజు Anakapalli district police 10th phase of mobile recovery Mela పెడుతున్నారు. ఈరోజు టోటల్ 625 మొబైల్ ఫోన్స్ విక్టిమ్స్కి రిటర్న్ చేయడం జరుగుతూ ఉన్నాయి. వాళ్ళు CEIR portal use చేసుకుని డిఫరెంట్ టైమ్స్కి పోలీస్కి కంప్లైంట్ ఇచ్చారు, లేకపోతే వాళ్ళు పోలీస్ స్టేషన్ దగ్గర వెళ్ళి మనకి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. థర్డ్ ఆప్షన్ ఏమంటే వాళ్ళు మన వాట్సాప్ బాట్ యూస్ చేసుకుని ఒక సెల్ఫ్ జనరేటెడ్ మెసేజ్ ద్వారా మనకి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఈ మూడు రకాలు వాళ్ళు మనకి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాని మీద మన IT core team, especially mobile recovery team, under the guidance of Additional SP Crimes, Inspector IT core Venkatrao and SI IT core Suresh along with their team బాగా హార్డ్ వర్క్ చేసుకుని ఇది entire 625 mobile phones recover చేయడం జరిగింది. దానికి వాల్యూ అప్రాక్సిమేట్లీ 1.25 crores దాకా మనం ఎస్టిమేట్ చేసుకుంటున్నాము. ఇది 10th phase of mobile recovery మన అనకాపల్లి డిస్ట్రిక్ట్లోనే అవుతుంది. ఇప్పుడు వరకు టోటల్ 3,335 మొబైల్ ఫోన్స్ కూడా రికవర్ చేసి పబ్లిక్కి ఇవ్వడం జరిగింది, ఓనర్స్కి ఇవ్వడం జరిగింది. Total value is around 5.27 crores. So for this I'm really grateful and thankful to the IT core team for their hard work and dedication, and I'm thankful to the public that వాళ్ళు కూడా ఎంత అవేర్ అయి మన పోలీస్ మీద నమ్మకం పెట్టి కంప్లైంట్ కూడా ఇస్తున్నారు. Because of that we're able to give such good results. So thank.